జిల్లాలో శాంతి భద్రతలు ముఖ్యం అని కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ అన్నారు. మంగళవారం ఆయన వెల్దుర్తి మండలంలోని బొమ్మిరెడ్డిపల్లి గ్రామాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామంలో వీధి వీధులలో పర్యటించారు. ఈ సందర్భంగా గిరినాథ్ చౌదరి హత్య కేసు నిందితులైన వెంకటేశ్వరరెడ్డి సోదరులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో ప్రశాంత వాతావరణమే ఏర్పరచాలని ఆయన వారితో పేర్కొన్నారు. అనంతరం గ్రామంలోని వీధి వీధి పర్యటించి తెదేపా జిల్లా సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లి సుబ్బరాయుడిని కలిశారు. గ్రామంలో ప్రశాంత వాతావరణం ఉండేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పేర్కొన్నారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని పేర్కొన్నారు. గ్రామంలో శాంతి భద్రతల కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో Kurnool DSP Babu Prasad, Kurnool one town CI Ramanaidu, Veldurthi CI Madhusudan Rao, Veldurthi SI Ashok, Krishnagiri SI Mallikarjuna పాల్గొన్నారు.
ఇప్పుడు ఇప్పటిదాకా ఎన్ని టికెట్లు చేస్తున్నారు మీరు? ఒక్క టికెట్లు ఎంతమంది ఉంటారు? వెంకటేశ్వర రెడ్డి, మీరు?
మురళీధర్ రెడ్డి.
మురళీధర్ అన్నతమ్ములు. ఎంత పొలం? మూడు. ఇది
3 ఎకరాలు.
3 ఎకరాలు. ఏం పండిస్తారు?
కందులు, పత్తి.
పిల్లలు?
పిల్లలు నాకు ఒక హైదరాబాద్లో వచ్చిన కొడుకు డాక్టర్.
2 ఎకరాలు
2 ఎకరాలు.
ఎయిత్. సో ఎక్కడైనా మళ్ళీ ఆడి ఓటింగ్ స్టార్ట్ అయింది. రెడ్డిస్ ఎంత, కల్లా ఎంత, ఎస్ఐ ఎంత? అయ్యి మీకు అర్థం కావట్లేదు చెప్పేది.
వస్తారా? అన్నం దొరకని వచ్చిన వాళ్ళు.
ఉమ్.
మీ అక్క చెప్పాలి.
ఇక్కడ జరిగిందా?
మీరు మీరు సూపర్వైజర్. సో ఇప్పుడు ప్రశాంతత రావాలండి.
ప్రశాంతనే ఉంది సార్.
ఎట్లా
డ్యామేజ్ కానీ ఇట్లా ఏమి ఎఫెక్ట్ చేయలేదు
ఇప్పుడు నుంచి
సార్.
లేదంటే ఊరు పేరు చెడిపోతుంది అంతే.
లేదు సార్,
స్టేట్ లెవెల్ ఇన్సిడెంట్ జరిగింది. కేసు పరంగా మనం ఛార్జ్షీట్ వేస్తాము, కోర్టు తిరుగుతాము, అది చేసి పడుతుంది. ఫర్దర్ ఊరికే మళ్ళీ ఇప్పుడు నిన్న జరిగింది ఏంటది, కారు అద్దాలు ఎవరో పగలగొట్టారు, మళ్ళీ ఆడి మీద ఒక కేసు అవుతుంది, ఎందుకు అని నా పాయింట్.
లేదు సార్.
అందుకే నేను వచ్చా, ఏం లేదు.
లేదు సార్, మా ఊరు ఎప్పుడు ప్రశాంతమే సార్.
అది కంటిన్యూ అవ్వాలి అనేది అదే ఇది ఉంటుంది. ఏంటి లోపల ఆవేశము అవి అని లేదు, ఉండదు, ఉండకూడదు అని చెప్పాలి.